మన ఛానల్ పైన ఇప్పటికీ కొత్తగా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి పత్తి పంట పైన వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో మనము తీసి మీకు ఈ వీడియో ద్వారా అయితే చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో అనేక రకాల విత్తనాలు ఉన్నాయి, కానీ దాంట్లో నుంచి మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలు, అదేవిధంగా మనకు మంచి బ్లాక్ సాయిల్కు సెట్ అయ్యే విత్తనాల గురించి మనము ఈ వీడియోలో తెలియజేయ తెలియజేయడం జరుగుతుంది అన్నమాట. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మార్కెట్లో ఫేమస్ ఉన్న విత్తనం మనకు నార్త్ సీడ్ వాళ్ళ సంకేత్ అన్నమాట. సో ఇది మనం చూసుకున్నట్లయితే లాంగ్ డ్యూరేషన్లో పత్తి పెట్టుకునే విత్తనం ఒకటి, అదేవిధంగా బ్లాక్ సాయిల్లో కానీ పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి అయితే మనం పొందొచ్చు అన్నమాట. సో నార్త్ సీడ్ వాళ్ళది ఇది ఒక ఫేమస్ విత్తనం అన్నమాట. గత సంవత్సరం మార్కెట్లో ఫుల్ డిమాండ్ అయితే ఉండే, ఈ సంవత్సరం మార్కెట్లో మనకి ఈజీగానే దొరుకుతూ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్ అనేది. సో దీనివల్ల మనకి ఏంటంటే మనకు కాయ సైజు బిగ్ బిగ్ ఉంటుంది, అదేవిధంగా మనకు ఐదు నుంచి ఆరు గ్రాముల వరకు కాయ సైజు ఉంటుంది. సో మనకు ఆరు నెలల పంట కాబట్టి మనకు రెండు మూడు సార్లు అయితే మనకు పికింగ్ చేయడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది అనమాట నార్త్ సీడ్ వాళ్ళ సంకేత్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకు కావేరీ సీడ్లో మనకు బంపర్ అనేది ఒకటి ఉంది. సో ఈ కావేరీ సీడ్లో బంపర్ అనేది గత సంవత్సరం మన తోటి రైతులు అయితే పెట్టడం జరిగింది, మంచి ఈల్డింగ్ అయితే వాళ్ళు తీయడం జరిగింది అనమాట. ఎకరానికి ఏం లేదంటే మనకు పదిహేను పద్దెనిమిది క్వింటాల దిగుబడి అయితే వాళ్ళు తీయడం అనేది జరిగిందనమాట కావేరీ సీడ్ వాళ్ళ బంపరు. సో ఇది కూడా మనకు ఎక్సలెంట్ విత్తనము కావేరీ సీడ్లో, మనకు దీని సైజు కూడా బాగుంటుంది, పికింగ్ కూడా తీసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది అనేది మనకు కనిపించింది అనమాట. సో కావేరీ సీడ్లో బంపర్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మైకోసీడ్లో మనకు బౌన్సర్ అనేది ఒకటి ఉంటుంది. మైకోసీడ్లో బౌన్సర్, ధన్దేవ్ ప్లస్, సో ఇవి కూడా బెస్ట్ వెరైటీస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జంగి కూడా ఒకటి ఉంటుంది. ఈ మూడుట్లో మీరు ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. మనకు బౌన్సర్ అయితే బెస్ట్ ఉంటుంది, జంగి మనకు ధన్దేవ్ ప్లస్ కూడా బెస్ట్ ఉంటుంది. జంగి సైజు కొంచెం తక్కువ ఉంటుంది, కానీ ఈ బౌన్సర్ ప్లస్ మనకు ధన్దేవ్ ప్లస్ వల్ల మనకు కాయ సైజ్ అనేది బిగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాయ సైజ్ ఐదు నుంచి ఆరు గ్రాముల వరకు ఉంటుంది. మనకు మనకు కాయలు కూడా దగ్గర దగ్గర తగలడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పికింగ్ కూడా మనకు త్వరగానే తీసుకోవడానికి కావచ్చు, మనకు ఎలాంటి ఇబ్బంది అనేది మనకు పికింగ్ చేసేటప్పుడు అనేది కనిపించదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే యాక్స్, ప్రవర్ధన్ కంపెనీలో మనం సంకేత్ ఏదైతే ఉందో కదా దానికి యాక్స్ కూడా అదే దాంట్లో యాక్స్ అనేది ఒకటి వెరైటీ అనేది ఉంది అన్నమాట. సో యాక్స్ కూడా మనకు ఎక్సలెంట్, మనం గత సంవత్సరం పెట్టి చూడడం జరిగింది. మనం గత వీడియోలు కూడా మనం యాక్స్ పైన ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు మన ఛానల్లో వెళ్ళి. సో యాక్స్